ఇప్పుడు ఈ హీలింగ్ ప్రాసెస్లో మీరు ఎప్పుడైతే హీలింగ్ చేస్తూ ఉంటారో, లేకపోతే హిప్నోటైజ్లో వాళ్ళను కామ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారో, ఆ టైంలో వాళ్ళ నెక్స్ట్ జన్మ ఏంటో చూడగలుగుతారా?
అది పర్మిషన్ ఉంటే, వాళ్ళకి ఎలిజిబిలిటీ, అర్హత ఉంటే వాళ్ళకి కనిపిస్తుంది. డెఫినెట్గా కనిపిస్తుంది. ఇది ఫోర్స్ చేసే ప్రాసెస్ కాదు. ఇందులో ఆ సోల్ కంప్లీట్గా యాక్సెప్ట్ చేసి రిసెప్షన్కి ఓపెన్గా ఉంటే కనిపిస్తుంది. కానీ ఫోర్స్ చేసి నువ్వు వెళ్ళు, నువ్వు చూడు, అక్కడ ఏం జరిగింది అంటే కొన్నిసార్లు వెళ్తాయి, కానీ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఫ్లోలో రాదు, ప్యాచెస్ ప్యాచెస్గా వస్తుంది. ఒక్కొక్కసారి అదే ఓపెన్ అవుతుంది. అంటే వాళ్ళకు ఉండే అర్హతని బట్టి వాళ్ళు మళ్ళీ వచ్చి, ఇప్పుడు కొంతమంది ఉంటారు, కొన్ సెషన్లోకి వచ్చిన తర్వాత స్పిరిట్ గైడ్స్ వచ్చి చెప్తూ ఉంటారు, వీళ్ళకి మేము రోజు చెప్తున్నాము, వీళ్ళు రోజు వినట్లేదు, సో వీళ్ళకి కాళ్ళు చేతులు రెండు బాగా నొప్పులు ఇస్తే వాళ్ళు అప్పుడు ఇక్కడ వచ్చి ఇక్కడికి వచ్చారు, సో ఇప్పుడు ఇక్కడ వీళ్ళతో మాట్లాడగలుగుతున్నాము అంటే చెప్పేది వినట్లేదు వీళ్ళు అంటే ఇది ఇదొక సాధనం. అలాగే వీళ్ళు ఇప్పుడు ఇది నేర్చుకోలేదు అంటే నెక్స్ట్ లైఫ్లో ఇంకా కష్టపడతారు. ఇది నేర్చుకునే తీరాలి. అంటే ఇప్పుడు మనకి ఈ రెట్రోగ్రేడ్ పీరియడ్ అంటారు, మార్స్, వీనస్ ఇవన్నీ ప్లానెట్స్ రెట్రోగ్రేడ్లో ఉన్నాయి అంటారు. అంటే ఏంటి అంటే ఎన్నో జన్మల నుంచి పెండింగ్ వర్క్స్ అన్నీ తెచ్చి ఇక్కడ పడేస్తారు, ఇప్పుడు తీర్చుకొని తీరాల్సిందే. సో దాన్ని రెట్రోగ్రేడ్ పీరియడ్ అంటారు. ఒక్కొక్క ప్లానెట్కి ఎర్త్కి దగ్గరగా వచ్చినప్పుడు లేదా ఒక లైన్లోకి వచ్చినప్పుడు ఆ పీరియడ్ అనేది ఏర్పడుతుంది. అలా ఏర్పడినప్పుడు ఆ వాటితో కనెక్ట్ ఉన్న ప్రతి మనిషి ఆ లెసన్స్ని ఎన్ని లైఫ్స్ నుంచి నేర్చుకోవాలో అన్ని లైఫ్స్ నుంచి నేర్చుకొని తీరాలి. రెట్రోగ్రేడ్ పీరియడ్ నడుస్తుంది, నాకు చాలా బాధగా ఉంది, నాకు చాలా దుఃఖం వస్తుంది, ఎందుకు వస్తుంది తెలియదు అంటే తీర్చుకుంటున్నాం కాబట్టి తెలి తెలీదు. ఓకే, సో అలాంటి పీరియడ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఇప్పుడు తీర్చుకొని తీరాల్సిందే అని చెప్పడానికి వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటే డెఫినెట్గా చూపిస్తారు.